స్థానిక శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసి ఉభయ దేవేరులతో శ్రీమన్నారాయణ స్వామి పల్లకిపై ఉత్తర ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించి పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా భక్తులను ఉత్తర ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశింపజేసి దర్శన భాగ్యం కలిగించారు. ప్రత్యేకమైన వేదికపై దేవతామూర్తులను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వాములను అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. మహిళలు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు డాక్టర్ శశికుమార్, డాక్టర్ వందన, ఆలయ సత్సంగ సభ్యులు, భక్తులు, దీక్షాస్వాములు, సామాజికవేత్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఇడత్యో తేష ముడయాయ.
జయములియుమా మాత శరణు వేడితి జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. అన్నపూర్ణ నీవే, ఆదిలక్ష్మి నీవేనమ్మా, కన్న తల్లి నీవే, కావరావ మాయమ్మ, కరుణ చూపుమా మాత, కరుణ చూపుమా మాత, నీవే నాగతి జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. నీవే ధాన్యలక్ష్మి నీవేనమ్మా, విద్యాలక్ష్మి నీవే, విజయలక్ష్మి నీవేనమ్మా, అనుదినము నీ పాద, అనుదినము నీ పాద పూజ చేసితి జగజ్జనే జగదాంబవు నీవేనమ్మా, జగములోని జనులందరూ నీ పాదదాసులేనమ్మా, జగిత్యాల జనుల జపము, జగిత్యాల జనుల జపము నెరవేర్చవమ్మా జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. శరణు వేడితి జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి.
తదంగత్వేన గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ అష్టలక్ష్మీ సమేత నారాయణ స్వామి దేవతాభ్యో నమః.
చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ఓం శ్రీ అష్టలక్ష్మీ సమేత నారాయణ స్వామి దేవతాభ్యో నమః.
లక్ష్మీలాక్షాం
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శృతి స్మృతి పురాణానాం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పరి. ఇక్కడ ఉండి ఉత్తర ద్వార దర్శనం చేసుకునే అదృష్టం మీకు వచ్చింది. అది మీ పూర్వజన్మ అదృష్టం అనుకోవాలి. అయితే ఈనాటి ఏమిటంటే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, మోక్షద ఏకాదశి అని చెప్పేసి దీనికి పేరు. మనకు సంవత్సరంలో 12 మాసాలకు 12 రెండు 24 ఏకాదశులు. ఒకవేళ మనకెప్పుడైనా అధిక మాసం వచ్చినప్పుడు 3 సంవత్సరాలకు ఒక్కసారి 2 ఏకాదశులు పెరుగుతాయి. మొత్తం కూడా 26 ఏకాదశులు. అయితే ఈ ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, పూర్వకాలంలో మురాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి సంహారం చేయడానికి విష్ణుమూర్తి కొన్ని సంవత్సరాలు యుద్ధం చేస్తూ చేస్తూ కొద్దిగా ఒక గుహలో నిద్రించసాగాడు. నిద్రించేటప్పుడు అతడి చెవు నుండి ఒక దేవత వచ్చింది. ఆ మురాసురుడనే రాక్షసుని సంహరించింది ఆ యొక్క దేవత. సంహరించిన తర్వాత విష్ణుమూర్తి మేలుకొని చూశాడు ఆ దేవత వైపు. చూడగానే ఎవరమ్మా నీవంటే, ఈ రాక్షస సంహారం చేసింది నేనే స్వామి, నీ అంశ ప్రకారంగా పుట్టుకున్నా, మరి నా పేరు మీరే పెట్టండి అంటే, ఇవాళ తిథుల రోజు కాబట్టి నీ పేరు ఏకాదశి అనే పేరు పెట్టడం జరిగింది ఆ యొక్క మాతకు. ఆ ఏకాదశి అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపమే ఏకాదశి కాబట్టి, మరి అన్ని ఏకాదశి ఉన్నాయి, ఈ ఏకాదశికి ఇంతెందుకు అంటే, చాతుర్మాస్య దీక్ష తీసుకున్నటువంటి స్వామి ఉత్థాన ఏకాదశి రోజున నిలబడి మనందరికి కూడా అభయహస్తం ఇస్తూ ఈ రోజు వచ్చి సాక్షాత్తు మరి ఎంతో మంది అసురులను సంహరించిన తర్వాత అసురుల కోరిక పైన మధు కైటభులనే రాక్షస సంహారం చేసిన తర్వాత వారు ఒక కోరికను కోరుకున్నారు. స్వామి, మీరు మమ్మల్ని సంహారం చేశారు కానీ మాకు గుర్తుగా మరి ఈ రోజు మీరు ఉత్తర ద్వారం గుండా మాకు దర్శనం ఇవ్వండి అని కోరుకోగానే తథాస్తు అన్నాడు స్వామి. అందుకే ఉత్తర ద్వార దర్శనం ఎవరైతే చేసుకుంటారో ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఉత్తర ద్వారం ఉండదు. మరి ఇంత తిరుమల క్షేత్రంలో కూడా ఉత్తర ద్వారం లేదు, మీరు గమనించండి. కేవలం శ్రీరంగ క్షేత్రంలో మాత్రమే ఉత్తర ద్వారం ఉంది, ఎక్కడ ఉత్తర ద్వారాలు లేవు. కానీ మనకు అష్టలక్ష్మి దేవాలయం ఉత్తర ద్వారం ప్రధానంగా ఇక్కడ కనబడుతుంది కాబట్టి ఎవరైతే ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నారో పశ్యన్ నిమిష మాత్రేణ కోటి యజ్ఞం ఫలం లభేత్. ఒక్క నిమిషం దర్శనం చేసుకుంటే కోటి యజ్ఞ ఫలితం మీరు పొందారు కాబట్టి మరి దీని పేరు మోక్షద ఏకాదశి. మోక్షద అంటే మోక్షాన్నిచ్చే ఏకాదశి. కలియుగములో ఏ పూజ చేసినా ఏ చేసినా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అని చెప్పేసి చక్కగా భగవంతుడి యొక్క పాదాల పైన పడడమే. ఎందుకంటే జననము మరణము రెండు మనకు ఉంటాయి. మరి మరణం అయిన తర్వాత మోక్షం ప్రసాదించు తండ్రి అని చెప్పేసి ఉత్తర ద్వారం గుండా ఎవరైతే ఈ మోక్షద ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి లేదా దీన్ని అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి ఈ యొక్క ఏకాదశి రోజున దర్శనం చేసుకుంటే తప్పకుండా మోక్షం అనేది మనకు లభిస్తూ ఉంటుంది. అటువంటి మరి ఈ రోజున 3 కోట్ల దేవతలు ఉత్తర ద్వారం మనకు అదృశ్య రూపం పడ్డారు. అక్కడ వాళ్ళంతా కూడా దర్శనం చేసుకున్న తర్వాతనే మనం చేసుకున్నామంటే దేవతలకు కూడా ఉత్తర ద్వారం గుండా స్వామి దర్శనం పొందే అదృష్టం ఈ రోజు మాత్రమే. మరి దక్షిణ ద్వారం గుండా మనం అనేక పనులు చేస్తూ ఉన్నాం. అటువంటి పాపాలన్నీ పోగొట్టడానికే ఉత్తర ద్వార దర్శనం అనేది చాలా శ్రేష్టంగా మరి బ్రాహ్మణోత్తములకు మీరు భోజనాలు చేయాలి. ఇది ఈ యొక్క వ్రతం యొక్క నియమం. బోలో లక్ష్మీనారాయణ.
अरे अभी कहाँ चिल्ला रहा है?
जाने का रास्ता ये बोलो अंदर।
गर्भः परमेश्वरः।
करणं कारणं कर्ता विकर्ता गहनो गुहः।
व्यवसायो व्यवस्थान संस्थान स्थानदो ध्रुवः।
परर्दी परमस्पष्ट तुष्टा पुष्टः सुवेक्षणः।
रामो विरामो विरजो मार्गो नेयो नयो नयः।
वीरशक्तिमतां श्रेष्ठो धर्मो धर्मविक्रमः।
वैकुण्ठ पुरुष प्राण प्राणद प्रणव प्रणव।
జగిత్యాల శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం భక్తులకు ఆలయ పక్షాన కల్పించడం జరిగింది. మరియు ఆలయానికి వచ్చినటువంటి భక్తులు కూడా ఉదయం పల్లకి సేవతో ప్రారంభమై ఆ లక్ష్మీనారాయణ ఈ రోజుకొక పాచుర్యం గోదాదేవి అమ్మవారి పాచుర్యం చదువుతూ ఈరోజు పంచమంగళహారతులతో ఈరోజు అష్టలక్ష్మి దేవాలయంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నాం. ముఖ్యంగా ఇది ధనుర్మాసం యొక్క విశిష్టత ఏంటంటే వైకుంఠ ద్వార దర్శనము, ముక్కోటి ఏకాదశి, మరి అంతేకాక గోదాదేవి ఆమె ఆ శ్రీ విష్ణుమూర్తిని మనసులో తలింపజేసి 30 రోజులు 30 పాచుర్యము చదివి ఆ విష్ణుమూర్తిలో లీనమైపోయి ఆమె
చతుర్వ్యూహ చతుర్గతిః.
చతురాత్మా చతుర్భావ
समावर्तो निवृत्तात्मा दुर्जयो दुरतिक्रमः।
దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురాయుధః.
శుభాంగో లోకసారంగ సుసంతుష్టవర్ధనः.
ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమః.
ఉద్భవः సుందరः శుద్ధో రత్ననాభः సులోచనः.
మహారథో మహారథో మహాభూతో మహానిధిః.
కుతః పుత్రః పుత్రః పర్జన్యः పావనో నిలः.
అమృతాక్షో మృతవపుః సర్వజ్ఞ సర్వతోముఖః.
సులభः సుహృదः సిద్ధः శత్రుజిచ్చత్రుతాపనः.
విక్రోధో దుర్బలో సత్తా దానురాఢ్యానిపాదనः.
చాంచీ సప్తజిహ్వా సప్తైదా సప్తవాహనः.
అమూర్తిరఘో చిత్రో భయకృద్భయనాశనః.
అక్షరాల పూలతో మాలలుగా వేయవే అక్షరాల.
పలికెడిది భాగవతమట పలికిన భవహరమగునట.